తప్పనిసరిగా వీటిలో ఎట్టి ఉన్న తర్వాత నేను ప్రోత్సహించాను కాబట్టి అందుబాటు పదమూడవ తేదీలో జరిగే ఎన్నికల్లో నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తాను వీళ్ళందరూ నేను ఎన్నికైన తర్వాత కొంత ఏమేమి చేయాలని దాని గురించి కొంత వివరణ చేస్తాను రాజుల దగ్గర గతంలో పునాదులు చేసిన నీటి నీటి ప్రాజెక్టుకు మనం ప్రాధాన్యత మనం రుద్దుటూరులో మెడికల్ కాలేజ్ రుద్దుటూరులో మెడికల్ కాలేజ్ నడికే మెడికల్ కాలేజ్ ఇస్తామండి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన సందర్భంగా కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది కాబట్టి ఒక మెడికల్ కాలేజ్ అనేది ఏర్పాటు చేస్తాం ఆల్రెడీ మూడు వందల యాభై పడకల ఆసుపత్రి ఇక్కడికి ఉంది కాబట్టి మూడు వందల యాభై పడకల్లో ఆసుపత్రికి తప్పనిసరిగా మెడికల్ కాలేజీ అనుసంధానంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది అయితే పొద్దుట మెడికల్ కాలేజీ చేయాల్సిన మెడికల్ కాలేజీ మరి కేవలం మూడు పడదోడిన తొమ్మిది వందలకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నది కాబట్టి వచ్చిన ఆసుపత్రిని అక్కడ తరలించబడింది ప్రొద్దు ప్రజలను ఆయన నిర్దేశం చేయడం జరిగింది సంబంధించిన కెనాల్స్ కొత్త పండ ఛానల్ కానీ మొడగ ఛానల్ కానీ వ్యవసాయం పిల్లల ఛానల్ కానీ ఎందుకంటే మాలయ్యూ గతంలో నీటి ద్వారా పెన్నా నీళ్ళు పొద్దుటూరు దిగువ ప్రాంతాలు ఉంది అంటే పంట పొలాలకు ఉపయోగించుకునే ఈ కెనాల్స్ ఇరిగేషన్ కెనాల్స్ అవి ఇరిగేషన్ ఎప్పుడైతే వర్షాల కారణంగా పెన్నా రోజుల్లో నీరు కారణంగా మరి అగ్రికల్చర్కు వ్యవసాయాన్ని ఉపయోగించే ఈ కాలువలన్నీ ఉదాహరణ నేర్చుకోవడం జరిగింది అయితే పొద్దుటూరులో డ్రైనేజీ వ్యవస్థ కూడా లేకుండా పోయింది కాబట్టి ఈ డ్రైనేజీ వ్యవస్థ కోసం ఈ ఇరిగేషన్ కెనాల్ ఉపయోగించుకుంటున్నాం ఆ ఇరిగేషన్ కెనాల్ అనేది పూర్తిగా లాస్ట్ వరకు మన పొద్దుటూరు ఏమైందంటే ఎప్పుడు దేవుడు పరిస్థితులు ఇవ్వాలి అంటే మిట్టా పల్ల పళ్ళము మిట్టా ఉంటే దేవుడు బాగా పాడిపోతాడేవి అట్లా కూడా పొద్దుటూరు పట్టణం అంతా కూడా పల్లము అంది రెడ్ వాటర్ వర్స్ నుంచి మన దిగువ ప్రాంతమైన ఈ కొత్తపల్లి దగ్గరికి పోయేటప్పుడు కూడా కేవలం ఒకటి నాలుగు రెండు అడుగుల లెవెల్ ఉంది ఆ లెవెల్స్ ఉన్నాయి కాబట్టి పూర్తి చాలా మంది రేట్ ఈ విస్త్రాలు కానీ ఇవన్నీ కూడా చాలా వేసే కారణంగా దిగువ ప్రాంతానికి ఫోర్స్గా తీరు పోకుండా దాని వల్ల మనం ఇదంతా పల్లెం ప్రాంతంగా ఎక్కడ స్టాగులేట్ అవుతుంది వాటర్ అక్కడ ఎక్కడ ఇవన్నీ ఎప్పుడైతే మనం తాగు చేసేత ప్లాస్టిక్ స్థలము నీటి ప్రవాహాన్ని అడ్డగిస్తున్నాయి ఆ అడ్డగించే కారణంగా దిగువకు నీరు పోయిన కారణంగా కొంచెం దుర్వాసన గానీ కొన్ని బోమలు పెడతా కానీ బాగా దూరంగా ఉండడం ఉంటారు కాబట్టి అంగీవి తప్పనిసరిగా ఇంటితో చేస్తారు అదే మాదిరిగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఇప్పటికే మేనిఫెస్టోలో ఇరవై లక్షల ఉద్యోగాలను ఆంధ్రప్రదేశ్లో పొందిస్తామని చెప్పడం జరిగింది ఇది మన అన్ని ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఉద్యోగులకు ఇది ఒక గడ్డ ఉద్యోగ అవకాశం ఈ అవకాశాన్ని తప్పకుండా కొంటే కూడా వినియోగించుకుంటారు మార్కెట్ అనేది చాలా దుర్మార్గమైన ఎమ్మెల్యే గారు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొని యాభై ఏడు కోట్ల రూపాయలకు మార్కెట్ను ప్రారంభించడం జరిగింది ఆ యాభై ఏడు వేల యాభై యాభై ఏడు వందల రూపాయలు ఎవరికి కొన్ని సంవత్సరం కాలమైనా కూడా ఆయన దాన్ని ఇప్పటికే పని పూర్తి పూర్తిగా ఆయన ఏం చెప్పినాడు నేను కొత్త మార్కెట్ను ప్రారంభించిన తర్వాతనే నేను ఓట్లు అడుగుతానని చెప్పినా కొత్త మార్కెట్ను ప్రారంభించిన తర్వాతనే ఓట్లు అడుగుతానని చెప్పినాను ఆయన చెప్పిన చాలా వార్థాలు ఏ ఒక్కటి కూడా నెరవేరకుండా ఆయన నిరంతరము అబద్ధాలతోనే ప్రజల్ని నమ్మించే పరిస్థితి చేస్తా ఉన్నారు గత్యా తొందరగా ఏర్పాటు చేసి గతంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే చిన్న పాలను చేసుకునే వైశ్యులు కూడా ఉన్నది వెళ్ళారు ముస్లిమ్స్ కూడా మంది వెళ్ళారు వాళ్ళందరికీ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది భిన్న రోడ్డు నుంచి ఇక్కడ విస్తేనగర్ రోడ్ నుంచి ఆ కొద్ది దూరంలో బాగా ప్రజల దగ్గర నుంచి ఆస్తులు కొత్త మేరకు పని అయినా కూడా చేస్తే ఒక వ్యక్తుల రోడ్డు బాగా సరస్వతి విద్యా మందిరంలో కూడా ఇప్పుడు కాయగూరం మాత్రం నుంచి ఉండబడిన సరస్వతి విద్యా మందిరంలో కూడా తీసుకొని పోయి నార్త్ సైడ్ బైపాస్ వే ప్రయత్నం కూడా చేస్తాం ఇప్పుడు డిఎస్వి ఆఫీస్ రోడ్ వరకు కొంత లింక్ ఉంది ఇట్లా ఎర్రమూట మైదానికి ఉంది ఇట్లా ఈ మొత్తగా థియేటర్కి అయితే లింక్ ఉంది ఆ రోడ్డు కూడా విస్తరణ చేసి కల్పిస్తే కొత్త ప్రజల రోడ్డుతాయి డిఎస్వి ఆఫీస్ వినాయక నగర్ రోడ్డు కూడా విస్తరణ చేసి దానికి సైడ్ తీసుకొని పోయి తీసుకోవాలి కావాల్సిన అన్ని రకాల వస్తువులను సరిపోయిన బరి తీసుకుపోయి వారి ప్రాంతాలకున్న తర్వాత ఇక్కడ కొంత పరిస్థితి మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత వ్యాపారాలు కావాలి కొంత ఆందోళనకరమైన పరిస్థితి ఉంది ఎందుకంటే పోలీసులు ఎవరైనా వ్యాపారం కోసం వచ్చే వాళ్ళందరినీ డబ్బులు సోడా చేసి కొద్ది అదే మాదిరిగా బంగారం వ్యాపారంలో కూడా ఏదో అంగంలో ఉండబడిన డబ్బులు కూడా ముందు మునుకొనికోవడము ఏదో పెండిళ్ళ కోసం కూడా చూసినట్టుగా డబ్బులు చూసుకొని వచ్చి ఇక్కడ కొనుగోలు చేసే పరిస్థితుల్లో ఉండేవాడు కొన్ని బయో బంగారా వాళ్ళు మా వాళ్ళందరూ కూడా బయట ప్రాంతాల నుంచి బంగారం తెలుసుకునే వాళ్ళు అందరికీ కొంత భయోత్పాద వాతావరణం ఉండే అటువంటి వాతావరణ వాతావరణాన్ని పూర్తిగా నిలిపివేస్తాం ఏ వ్యాపారం వస్తారైనా స్వచ్ఛందంగా వారు వచ్చి వారు వ్యాపారం చేసుకొని దాన్ని కానీ వాళ్ళు పోయేటప్పుడు వాళ్ళ డబ్బులు వచ్చేటప్పుడు వాళ్ళ డబ్బులు కానీ ఎక్కడ కూడా చేయకుండా సోదరికుండా ప్రభుత్వం పట్టుకునే డబ్బులు ప్రభుత్వానికి సాధనం చేయకుండా మళ్ళీ వాళ్ళు కోరుతున్నారే కానీ పోలీసు దగ్గర తెచ్చుకునే పరిస్థితి లేకుండా సర్వ స్వతంత్రమైన పరిస్థితుల్లో స్వేచ్ఛాయుత వాతావరణం ఈ నూటికి నూరు కాలు ఏర్పాటు చేస్తారు అది చూడాలంటే రండి ఇల్లు అంటే ఏదో పేరుకు నేను పెట్టాలనేదే తప్ప అది ఇల్లు కాదు అంతా కూడా పడిపోయినంత దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయి ఎక్కడ కూడా ఒక్క ఇల్లు పూర్తి చేయలేదు ఇరవై మూడు వేల ఇళ్ళు అన్నారు కానీ ఎక్కడ ఒక్క ఇల్లు పూర్తి చేయలే ఒక్కడు అలమరం చేయలేదు అది ఎంత అనుమాన పరిస్థితులు ఉండాలంటే నేను గతంలో కూడా చెప్పినాను ఎమ్మెల్యే గారు బెనిఫిషరీస్ దగ్గర తెచ్చుకుని ముప్పై ఐదు ముప్పై ఐదు వేల రూపాయలు మన సొంత ఖాతాలే చేసి వేసుకునే వాళ్ళ తరాలీల ద్వారా వసూలు డబ్బు ఆయన సొంత ఖాతాలో చేసుకుని ఒక ఇల్లు నిర్మాణం చేసి ఒక ఖాతాని దాని ద్వారా ఎప్పుడీత డబ్బులు తోసేసా ఇళ్ళ నిర్మాణంలో కానీ ఇళ్లకు భూములు ఉన్నాయి అంతవరకు కానీ రూపాయలు పరిమిడా కాబట్టి మా గవర్నమెంట్ వస్తే కనీసం వసతి ఉండాలంటే ఒక మరుగుతోటి ఉండాలంటే ఒక రెండు సెంట్లు పడతాయి కాపడం దాంట్లోనే చేయాలా మరుగుతోటి దాంట్లోనే ఉండాలనేది కొంచెం ప్రజలకు మనం ఇచ్చిన దానివల్ల కూడా వాళ్ళ పెద్ద ఉపయోగకరమైన పరిస్థితులు ఉండాలి కాబట్టి తప్పనిసరిగా రెండు సెంట్ల భూమిని కేటాయించి వాళ్ళ ఇల్లు మంజూరు చేయడం అనేది ఈ పాత పద్ధతి ప్రకారమే ఇల్లు నిర్మాణం చేయడం జరుగుతుంది నిర్మాణం చేసుకోవాలా ఆ నిర్మాణంలో పూర్తిగా వాళ్ళ సహకారం అందిస్తాం ఆ బెనిఫిషరీ నిర్మాణానికి వాళ్ళు ఎక్కడ కూడా ఏమాత్రం సంబంధం లేదు బెనిఫిషియరీ ఇదే నిర్మాణం జరుగుతుంది ఇది హౌసింగ్ బోర్డులో కూడా విపరీతంగా లంచగొండేతనం జరుగుతుంది అటువంటి లంచగోండేతనాన్ని పూర్తిగా నిషేధిస్తాం మంచి అధికారంలో వేస్తే వాళ్ళ మీద నిరంతరం నిఘా పెట్టి అవన్నీ కూడా నియంత్రంగా జరుగుతుంది పల్లెల్లో కూడా మూడు సెంటర్లు ఇచ్చేవారు ఎందుకంటే పట్టణంలో మూడు స్థలం దొరుకుతుంది కాబట్టి కూడా ప్రభుత్వంతో మాట్లాడి చేయడం జరుగుతుంది అగ్రికల్చర్కి సంబంధించి ప్రభుత్వం ట్రాక్టర్లు సంతకాల రైతులకు కొంత ట్రాక్టర్లు ఇవ్వడం అనేది జరుగుతుంది సబ్సిడీల అదే మాదిరిగా ట్రాక్టర్లకు సంబంధించిన ఇరిగేషన్కు సంబంధించి వాళ్ళు వ్యవసాయం చేసుకునే పొర్రు గుంటగా మరి పట్లరు పనిముట్లు అవర్స్ వేరియు సబ్సిడీ గిప్ ప్రిపరేషన్ మంచి నాణ్యమైన విత్తనాలు నాణ్యమైన పనులు ఇవన్నీ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పూర్తిగా స్వచ్ఛంగా స్వచ్ఛందంగా మంచి రకం విత్తనాలు అందించగలుగుతుంది అగ్రికల్చర్ అత్యంత చేయడం ఈ భారతదేశంలో అగ్రికల్చర్ సంబంధించిన వ్యవసాయ దేశం మన దేశం వ్యవసాయం అభివృద్ధి చెందుతాయితే దేశం అభివృద్ధి చెందుతుంది అనే గురించి మన చంద్రబాబు నాయుడు గారు తప్పలో కూడా కాబట్టి వ్యవసాయక దేశమైన ఆంధ్రప్రదేశ్లో తప్పకుండా బాగా ఇరిగేషన్ పరంగా బాగా ప్రాజెక్టులు ఇప్పటికే కొన్ని ప్రాజెక్టులు అర్థాంతంగా నిలబడిపోయింది కోల కూడా నిలబడిపోయింది మన రాజుగారికి పురాయం వేసారు తెలుగు గంగగడ ప్రాంతంలో భూమిలో నీళ్ళు ఇంకపోతుండే ఎన్ని నీళ్ళు వదిలినా కూడా తెలుగు గంగు వాటికాలంలో పూర్తి చేయడం జరుగుతుంది అదే మాదిరి హందిరీడిగా గాలి రీడిగా ఇవన్నీ చంద్రు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఒక ఒక ఇటుకరా వేసిన పరిస్థితి లేదు ఊరికేదో నిధులు చూసుకుడుకు అసెంబ్లీలో కేటాయించడం తప్పక నిధులు ఒక్క రూపాయి కేటాయించిన పరిస్థితి లేదు దాని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏ ఏ ప్రాజెక్టు మీద ఒక పది లక్షల పని పది పది కోట్ల రూపాయలు పని చేసింది కాబట్టి అగ్రికల్చర్ను పూర్తిగా నిర్లక్ష్యం చేసిన జగన్మోహన్ రెడ్డి మరి అగ్రికల్చర్ను ఈ దేశంలో అత్యధికమైన స్థాయి దిశ ప్రాణ నాయకు గారి ఆలోచన ఉంది అగ్రికల్చర్తో అత్యంత ప్రాధాన్యత అవ్వడం జరుగుతుంది అన్ని రకాల పరిమితాలు కానీ కానీ నాణ్యమైన విత్తనాలు అందించడం జరుగుతాయి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ డాక్టర్ సంఘాలు వచ్చింది తెలుగుదేశం పార్టీ కానీ ఈ తెలుగుదేశం పార్టీ డాక్రా సంఘాలను ఇంకా అధిక అత్యంత అధిక శాతంలో ప్రకటించి ఇందులో రాష్ట్రం ఎంతో ఎంతో మహిళా సాధికారత జరిగిందంటే తెలుగుదేశం పార్టీ ద్వారా జరిగింది ఈ తెలుగుదేశం పార్టీ డ్రా సంఘాలను ప్రారంభించిన తర్వాత స్వయం ఉపాధి నియోజకవర్ పొందడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ స్వయంగా కొంత డబ్బులను హెచ్చరి బ్యాంకుల ద్వారా తీసుకునే ఒక డబ్బులు పెట్టుకొని ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని అందరూ కూడా అభివృద్ధి అవినీతి పదంలోకి వస్తున్నారు అటువంటి పరిస్థితిని ఇంకా ఎక్కువగా పొద్దుటూరు కొనసాగించి మహిళా సాధికారి పెంచేదానికి చాలా విపరీతమైన అన్ని ప్రణాళికలు రూపొందించుకోవాలి అభివృద్ధి చేసేదానికి అత్యధికంగా వారికి సహకారం అందించడం జరుగుతుంది ఒకటి స్పోర్ట్స్ కాంప్లెస్ కూడా కడతాల్ గతంలో ఒకప్పుడు శాంక్షన్ అయ్యింది లేకుండా ఏదో అప్పుడు పట్టించుకోకపోయి పని చేయకూడదు తర్వాత పనిచేయడం పట్టించుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి స్పోర్ట్స్ ముఖ్యంగా వారిగా కడపలో బీసీ సంఘానికి కూడా కమ్యూనిటీలు ఇచ్చారు ఇక్కడ కూడా కొంచెం బీసీ బీసీ కమ్యూనిటీలు కుల వాళ్ళ కులాల వారిగా కొన్ని కమ్యూనిటీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈరోజు తెలుగుదేశం పార్టీలోని చెండూరు నగర నిర్మాణి ఈ దుర్మారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో చేసిన పనిని వాళ్ళకి పేరు వస్తుంది వాళ్ళకు పలుకుబడి పెరుగుతారు అనే ఉద్దేశంతో అవన్నీ ఆపేస్తాడు అజీవత్సం కూడా పునరుద్ధరించి మన కడప ప్రజలకు ప్రతి ఒక్క మొక్క మొత్తం దీన ప్రాంతాల త్వరలో ఏర్పాటు చేస్తారు ఎందుకంటే ఇక్కడ రాత్రి సమయాల్లో కూడా ఎయిర్పోర్ట్లో దిమానం దిగే అవకాశం కలు ప్రభుత్వం కాబట్టి మనకు దగ్గరగా ఉంటుంది చెండూరు దగ్గర నుంచి అక్కడ గత ఒక ఆరు ఏడు కిలోమీటర్లే మనం అజీవత్సం నుంచి అజీవత్ నుంచి వాళ్ళు అక్కడికి వచ్చి అక్కడ వాళ్ళు తయారయ్యి అన్న ఎయిర్పోర్ట్ పోయి వాళ్ళు ప్రపంచ దేశాలను ఎక్కడికి వెళ్ళడానికి అవకాశం కలిగించడానికి కూడా ప్రయత్నం జరుగుతారు అందువల్లు గతంలో ఉన్న ఉన్నప్పుడు ఏమైనా స్కేములు అన్నీ తీసేస్తారు మగ్గాలకు వాళ్ళకు మిలు వేయడం కానీ కార్పొరేషన్ పెట్టి కార్పొరేషన్ ద్వారా అన్ని రకాల డబ్బులు ఎందుకంటే వాళ్ళ పాపులేషన్ అది కానీ ఉంటే వాళ్ళకి దానికి సంబంధించిన కొంత చర్యత కలిగించడం ఏం చేస్తే బాగుంటుంది అని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు కొంత సహకార సంఘాల ద్వారా ఈ వాళ్ళ మడ్గాలకు కొంత ప్రభుత్వం ద్వారా వాళ్ళకు ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎందుకంటే అత్యంత అధిక సంఖ్యలో ఉండబడిన మన పొద్దుటూరు చేనేత గవర్నమెంట్లకు ప్రభుత్వంలో ఉండబడిన కొన్ని ఉండబడిన అన్ని రకాల వసతులు వాళ్ళకు కల్పించడం జరుగుతుంది ఇప్పుడు ప్రభుత్వంలో చేనేత వాళ్ళకి ఏం ఇల్లు ఏం లేదు ఏదో పెన్షన్ ఇస్తున్నారు చేనేత గవర్నమెంట్ అనగా అని అంటారు కానీ చాలామందికి పెన్షన్ రావాలి ఇది ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్ పెన్షన్ రికమెండ్ చేయాలంటే ప్రభుత్వ ఉద్యోగులు తెలుగు సిటీ పార్టీ వాళ్ళు రికమెండ్ చేసి డబ్బులు తీసుకొని రికమెండ్ చేసిన వాళ్ళకే పెన్షన్ వస్తాయి కానీ సామాన్యంగా అందరూ చాలామంది జీవనవరమైన చర్యతో తెలియదు అవకాశపడే ప్రతి ఒక్కరికి కూడా చాలామందికి పెన్షన్ ఇవ్వాలి కాబట్టి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క అర్హత కలిగిన వ్యక్తికి అందరికీ పెన్షన్ ఇవ్వడం ఈ వ్యాపార కేంద్రంలో వచ్చే నేను రోజు ప్రతిరోజు వచ్చే వారందరికీ కూడా ప్రభుత్వం ద్వారా కానీ పోలీసుల ద్వారా కానీ ఎలాంటి ఇబ్బందులు జరుగుతుందో నేను వాళ్ళ యొక్క వ్యాపార వ్యాపారంలో ప్రభుత్వ ప్రతి ఒక్కరు స్వేచ్ఛాయుత వాతావరణం కూడా చేసుకోవడం కానీ ఈ ప్రభుత్వం వచ్చి వాళ్ళ స్వేచ్ఛగా వారు 말이 가와지로, 소로이와지에까 내가 말하는 고게이구요그지가을나가지고그